Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. V two zero six ఏలో తొలి విద్యానిధి చెక్కు ప్రదానం. ఏటిగైరంపేట క్లబ్ పుస్తకాల పంపిణీ. మల్లేపల్లి క్లబ్ స్నేహితుల దినోత్సవం. వి టూ జీరో సెవెన్ ఏ జిల్లాలో పతాకావిష్కరణ కార్యక్రమం. కూచిపూడి న్యాయంపేట క్లబ్ ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవం. వి వన్ జీరో సిక్స్ ఏ జిల్లాలో స్నేహితుల దినోత్సవం.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो चार सौ ग्यारह था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब पचासी पहले का और एक सौ बत्तीस खाने के बाद का है।
Homeocare International.
District news. V two zero six A జిల్లాలో తొలి విద్యానిధి చెక్కు ప్రదానం. V two zero six A జిల్లాలో మొట్టమొదటగా విద్యానిధిని పొందిన చిరంజీవి దేవతా హరిబాబు వీసీ కడప క్లబ్కు చెందిన మెంబర్ సంతానం. వారికి ఆగస్టు ఇరవైవ తేదీ విద్యానిధి చెక్కును ఇవ్వడం జరిగింది. ఆ విద్యార్థిని బాగా చదివి మంచి మార్కులతో ఉత్తమ విద్యార్థిగా ఎదగాలని ఆశించుతున్నాం. V two zero six A Vasavi జిల్లాలో ట్వంటీ ట్వంటీ ఫోర్ సంవత్సరంలో విద్యానిధి పొందిన మొదటి విద్యార్థి. మన క్యాబినెట్ ఆఫీసర్ల తరపున చిరంజీవి దేవత హరిబాబుకి దీవెనలు. తేదీ ఇరవై ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు రోజు VASAVI CLUB కడప దేవత హరిబాబుకి ఇరవై ఐదు వేల రూపాయలు విద్యానిధి ద్వారా వడ్డీ లేని రుణంను చెక్కు ద్వారా అందజేశారు. ఏటిగైరంపేట క్లబ్ పుస్తకాల పంపిణీ. Etigairanpeta Vasavi club rural V two one six A మరియు వనితా క్లబ్ ఏటిగైరంపేట తేదీ పదిహేను ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా వందన కార్యక్రమంలో పాల్గొని పిల్లలకు పుస్తకాలు, పెన్నులు, కంపాక్స్ బాక్సులు, పేదవారికి దుప్పట్లు పంపిణీ చేశారు.
మల్లేపల్లి క్లబ్ స్నేహితుల దినోత్సవం తేదీ నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు. స్నేహితుల దినోత్సవం సందర్భంగా district B two one zero A Mallepally Vasavi club, Shri Vanitha club, Mallepally Vanitha club నిర్వహించిన కార్యక్రమాలు. గ్రంథి నాగసుబ్రహ్మణ్యం, గ్రంథి నాగబాబు, కాపకంటి వీరరాఘవ, వరద శ్రీనివాసరావు, కొత్త చిన్న వీరభద్రరావు వాసవి క్లబ్ పూర్వ అధ్యక్షులను సత్కరించారు. అలాగే ఒకరికొకరు స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మల్లేపల్లి వాసవి క్లబ్ సభ్యులు, ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ మరియు క్లబ్ పెద్దలు పాల్గొన్నారు. అలాగే Shri Vanitha club president, secretary, treasurer పాల్గొన్నారు. V two zero seven J జిల్లాలో పతాకావిష్కరణ కార్యక్రమం ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవం సందర్భంగా దర్శి రోడ్డులోని ఎల్బీ రోడ్ నందు గల ఎక్సలెంట్ స్కూల్లో దర్శనాపుర Vasavi Vanitha club, Vasavi kids club జాతీయ పతాక ఆవిష్కరణకు హాజరై జెండా వందనం చేయడం జరిగింది. కార్యక్రమం తదుపరి కిడ్స్ క్లబ్ వారు పిల్లలకు చాక్లెట్లు, స్వీట్స్ పంచడం జరిగింది. వనితా క్లబ్ వారు పిల్లలకు పెన్నులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం వనితా క్లబ్ గౌరవ అధ్యక్షురాలు మునగా నీలిమ, అధ్యక్షురాలు మునగా లక్ష్మీకుమారి, ప్రధాన కార్యదర్శి Tallam Savitri, kids club president Madhavi, కార్యదర్శి పొత్తూరి తనూజ, ట్రెజరర్ మునగా కుశల్ కుమార్, వాసవియన్స్ అందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం పిల్లలు స్వతంత్ర సమరయోధుల వేషధారణతో అలరించారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
న్యాయంపల్లి క్లబ్ ఆధ్వర్యంలో స్వతంత్ర దినోత్సవం. డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కూచిపూడి న్యాయంపల్లి వాసవి క్లబ్ ఆధ్వర్యంలో కూచిపూడి స్కూల్ నందు జాతిపిత గాంధీజీ, సరస్వతి మాత విగ్రహానికి పూలమాలతో సత్కరించి జాతీయ జెండా ఎగురవేసి అనంతరం స్కూల్ పిల్లలకి బిస్కెట్స్ పంపిణీ చేశారు. President Korukonda Malleswararao, secretary Uppala Bhargava, treasurer Paideti Gupta, Vasavi club members, Arya Vysya సంఘం V two one zero A జిల్లా రీజన్ జోన్ వన్ జై వాసవి మల్లేపల్లి వాసవి క్లబ్ మరియు వనితా క్లబ్ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరిపారు. ఎంపీపీ స్కూల్ నందు పిల్లలకు చాక్లెట్లు, బిస్కెట్లు, పెన్నులు, స్వీట్లు పంచడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉపాధ్యాయులు, వాసవి క్లబ్ మెంబర్స్, పెద్దలు హాజరయ్యారు.
V one zero six జిల్లాలో స్నేహితుల దినోత్సవం జోన్ చైర్మన్ శ్రీ తేలికుంట ఓంకార్ ఆధ్వర్యంలో వారి పరిధిలోని Sai Ganesh Nagar Vasavi club, Vanitha club, greater Khammam క్లబ్ల zone సమావేశం స్నేహితుల దినోత్సవ వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. ఈ సమావేశంలో మూడు క్లబ్ల ప్రెసిడెంట్లు ఓంకార్ని సన్మానించారు. తదుపరి ఓంకార్ సభ్యులు కలిసి Sai Ganesh Nagar club president Shri Phaniraj Kumar, Vanitha club president Shrimati Vemula Aruna, greater Khammam club president Shri Erram Bhadram, ముఖ్య అతిథిగా విచ్చేసిన I P C member Shri Mahankali Malleswararao, zone secretary Shri Kodumuru Mohan Rao, Arya Vysya Mahasabha working president Shri Burla Pullarao గార్లను సన్మానించారు. ఈ కార్యక్రమంలో మహిళలు చాలామంది పాల్గొని గేమ్స్తోనూ చిన్న చిన్న ఈవెంట్స్లోనూ సందడి చేశారు. ఫణిరాజ్ కుమార్ తెచ్చిన స్నేహితుల దినోత్సవ బ్యాండ్స్ అందరూ ఒకరికొకరు చేతిలో కట్టుకొని తమ మిత్రుత్వాన్ని పంచుకున్నారు. మనలోని స్నేహ సేవ భావాలే మనల్ని కలిపాయని రుజువు చేశారు. ఈ కార్యక్రమంకు ఫంక్షన్ హాల్, భోజనాలు ఏర్పాటు చేసిన శ్రీమతి వేముల అరుణకి కృతజ్ఞతలు తెలిపారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one three six nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో నేటి వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.